నంద్యాల బొమ్మల సత్రం పరిధిలో ఉన్న ఎస్సీ ఎస్టీ హాస్టల్లో అపరిశుభ్రత తాండవిస్తుంది. చుట్టూ పరిసరాలు ఎంత దరిద్రంగా ఉన్నాయంటే మనుషులు నివసించే వసతి గృహాల్లా లేవు, పశువులు నివసించే వసతి గృహాల్లా ఉన్నాయని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. హాస్టల్లో విద్య అభ్యసిస్తున్న ఎస్సీ ఎస్టీ విద్యార్థులకు మౌలిక సదుపాయాలు కల్పించడంలో ప్రభుత్వాలు పూర్తిగా విఫలమయ్యాయి. విద్యార్థులకు సరైన బాత్రూంలు, టాయిలెట్ వసతులు లేక విద్యార్థులు నానా అవస్థలు పడుతున్నారు. టాయిలెట్ కు వెళ్లాలంటే ఆరు బయట ప్రదేశానికి వెళ్లాల్సిందే. బొమ్మల సత్రం పరిధిలో ఉన్న హాస్టల్ విద్యార్థులు ఆరు బయట ప్రదేశాలకు వెళ్లాలంటే కంప చెట్లు మరియు కుందునది పరిసరాల్లోకి వెళ్లాల్సిందే. ఆయా ప్రాంతాల్లో పాములు, విషపురుగుల బారిన పడి ప్రాణాలను కోల్పోవాల్సిందే. పలుమార్లు విషపురుగుల బారిన పడిన సందర్భాలు కూడా అనేకమున్నాయి. కనీసం రోడ్డు మీద నుండి హాస్టల్కు చేరుకోవాలంటే నానా ఇబ్బందులు పడాల్సిందే. ఇక వర్షాలు వస్తే చుట్టూ నీరు చేరి పందులు మరియు బర్రెలు సంచరిస్తుంటాయి. హాస్టల్ ఆవరణంలోకి తరచూ వస్తుంటాయి. ఈ ఎస్సీ ఎస్టీ హాస్టల్లో పరిసరాలు అడవిని తలపిస్తుంటాయని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఈ ఎస్సీ ఎస్టీ హాస్టల్పై జిల్లా కలెక్టర్ ప్రత్యేక దృష్టి సారించి వసతి గృహాల పరిస్థితిని చక్కదిద్దాలని విద్యార్థులు కోరుతున్నారు. జిల్లా కలెక్టర్ హాస్టల్ను ఆకస్మిక తనిఖీలు చేసి హాస్టల్ విద్యార్థులకు మెరుగైన సదుపాయాలు కల్పించాలని కోరుతున్నారు. విద్యార్థులకు అందించే ఆహారం, త్రాగునీరు, టాయిలెట్లు మరియు స్నానపు గదులు పరిస్థితిని పరిశీలించాలని కలెక్టర్ కోరుతున్నారు. ఎస్సీ హాస్టల్ ప్రక్కన ప్రవహిస్తున్న గట్టర్ లీకేజీ కావడంతో హాస్టల్ వంట రూమ్ ప్రక్కన మరియు హాస్టల్ విద్యార్థులు నివసించే ప్రదేశాల్లో దుర్వాసన వెదజల్లుతున్నది. మురుగునీరు పారుతుంది. వంట వండే వంట స్థలం అయితేనేమి మరియు భోజనం చేసే డైనింగ్ హాల్ అయితే పూర్తిగా అపరిశుభ్రంగా ఉంటున్నాయి. వీటన్నింటినీ ఒక్కసారి జిల్లా సర్వోన్నత అధికారి తనిఖీలు చేపట్టి హాస్టల్ విద్యార్థులకు మౌలిక సదుపాయాలు కల్పించాలని కోరుతున్నారు.
నా పేరు నాయక్. మాకు మెయిన్గా వాటర్ లేవు, వాటర్ సదుపాయం లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము వాటర్ కూడా బయట నుంచి ఎత్తుకొని వస్తుంటాం, డబ్బులు పెట్టి ఎత్తుకొస్తుంటాం. మాకు సదుపాయాలంటే ఏమీ పెద్దగా ఏం లేవు. సరిగా ఫుడ్ కూడా సరిగా చేయకుంటున్నారు. మళ్ళీ వాటర్ ట్యాంక్ కూడా సరిగా కడగకుంటున్నారు. అసలుగా పురుగులు అనేటివి వస్తున్నాయి. మజ్జిగ కూడా అదే కలుపుతారు, అవే తాగుతున్నాము. పిల్లలకి మాత్రం జ్వరాలు పరిశాలు భారీగా వస్తున్నాయి. మా వార్డెన్ సార్కి కూడా చెప్పినాము, ఆయన కూడా ఏం స్పందించకుండా టాయిలెట్స్ కూడా లేవు, ట్రాక్ వెంబడి వెళ్తుంటారు పిల్లలు కూడా. దాదాపు 110 మంది ఉన్నారు. మరి రోడ్డు కూడా సరిగా లేదు, ఒకసారి చూడండి మీరు.
నా పేరు సతీష్ నాయక్. ఇక్కడ 2 ఇయర్స్ అవుతుంది నేను ఉండబట్టి. మాకు కనీసం తాగడానికి మంచినీళ్ళు కూడా లేవు ఇప్పటి వరకు. మేము నీళ్ళ కోసమైనా కానీ పక్కన బొమ్మల సత్రంకి వెళ్ళేసి బబుల్ క్యాన్తో మా డబ్బులతో మేము నీళ్లు తెచ్చుకోవడం జరుగుతుంది. వార్డెన్ సార్ తెప్పిస్తారు. వారానికి ఒకసారి వాటర్ వస్తాయి. అది పక్క హాస్టల్లో వస్తాయి, ఎస్సీ బాయ్స్ హాస్టల్లోకి వస్తుంది. అక్కడి నుంచి మేము ఒక క్యాన్ తెచ్చుకుంటే ఒక క్యాన్ ఒక రోజే వస్తుంది. ఇంకా తర్వాత మా డబ్బులతో మేము అవతలకి వెళ్ళేసి ట్రాక్ దాటుకొని అవతల వెళ్ళేసి డే అని లేదు నైట్ అని లేదు ఎప్పుడు నీళ్లు అయిపోతే అప్పుడు వెళ్ళి మేము అవతల నుంచి నీళ్ళు తెచ్చుకోవడం జరిగింది. ఇంకొకటి మాకు మెయిన్ రూట్ లేదు, నడిచిపోవడానికి రూటే లేదు. వర్షం పడితే చాలా దారుణంగా ఉంటుంది మా రూట్. అంటే ఇక్కడ నుంచే మేము నడుచుకుంటూ కాలేజీకి వెళ్ళాలి, మొత్తం బురద బురద. ఇంకొకటి మా హాస్టల్కి వార్డెన్ లేడు, పక్క హాస్టల్కి వార్డెన్ ఉన్నాడు. డైలీ పోలీసు వాళ్ళు అక్కడికి అంటే పెట్రోలింగ్ వస్తున్నారు, 3 టౌన్ పోలీసు వాళ్ళు. మా హాస్టల్కి ఇంతవరకు ఎవ్వరు రాలా. పక్కనే నడుచుకుంటూ వస్తే 10 నిమిషాలే వచ్చి ఒక సైన్ పెట్టేసి, రోజు వాళ్ళు పెట్రోలింగ్ వస్తున్నట్టు ఒక సైన్ పెట్టేసి వెళ్ళిపోతే అది కూడా బాగానే ఉంటుంది. ఎందుకంటే అందరూ అవుటర్స్ వచ్చి ఇక్కడ ట్రాక్ మీద తాగడం కానీ, ఇంకొకటి గ్రౌండ్లో తాగేసి వచ్చి హాస్టల్లో గొడవ పడ్డాలు, ఇట్లాంటివి చాలా జరిగాయి. కానీ మాకు మెయిన్ వాష్రూమ్స్ లేవు, తాగడానికి వాటర్ లేవు. మేము 2 పూటలు అన్నం తిని ఉండమన్నా ఉండగలుగుతాం, కానీ ఒక హ్యూమన్ నీడ్ ప్రకారం 5 లీటర్లు నీళ్ళు తాగాలి. కనీసం 1 లీటర్ నీళ్లు కూడా తాగలేకుంటున్నాం. బోర్ నీళ్లు అవే వంటకు యూజ్ చేస్తారు, మజ్జిగలోకి అవే కలుపుతారు, మేము తాగేవి అవే, స్నానం చేసేవి అవే. పక్కనే <clears throat> వంట రూమ్ పక్కనే మురికి కాలువలు ఉన్నాయి. మనం తినే ఫుడ్ ఎంత హైజీనిక్గా ఉంటే మనకంత హెల్త్ ఇష్యూస్ రాకోకుండా ఉంటాయి. కానీ మా చుట్టుపక్కల మొత్తం ఇలానే ఉంది. ఇప్పుడు శిల్పా టీవీ అధికారులు వచ్చింటే వాళ్ళతో కూడా మేము చెప్పదలుచుకుంటున్నాము. ఇంకా మెయిన్ వాటర్ పడ్డప్పుడు అవతల పక్కనే మురికాలు ఉంది, మురికాల నుంచి వాటర్ ఇవన్నీ ఇట్లా పారుతూ ఉంటాయి. ఇప్పటికీ 1 వీక్ అవుతుంది. దీనివల్ల దోమలు ఎక్కువవుతున్నాయి, మాకు దోమలు ఎక్కువవుతున్నాయి. ఇంకా రూమ్ లో మెస్ లేవు, ఫ్లోరింగ్ సరిగా లేదు, బండలు కొన్ని బయటికి కొన్ని పగిలిపోయినవి అవే ఉన్నాయి. రూమ్ కి ఎన్ని లైట్లు కావాలి? ఒక్కొక్క రూమ్ లో 20 మెంబర్స్ ఉంటారు, కనీసం 4 లైట్లన్నా కావాలి. 4 కాకుండా 3 అన్న ఉండాలి. రూమ్ కి 2 లైట్లు ఉన్నాయి, అంత చీకటిగానే ఉంటది. నైట్ అయినా లైట్లు వేసుకున్నా చీకటిగానే ఉంటది. ఇంకొకటి రూమ్ కి 2-3 ఫ్యాన్లే ఉన్నాయి, 4 ఫ్యాన్లు. ఒక రూమ్ కి ఎన్ని ఫ్యాన్లు కావాలో అన్ని ఫ్యాన్లు లేవు. ఇంకా మాకు స్విచ్ బోర్డులు ప్రాబ్లము. ఇంకా మాకు మెయిన్ డైనింగ్ హాల్ నీట్గా ఉంటే అందరం డైనింగ్ హాల్లోనే కూర్చొని తింటాం అక్కడే. కానీ మాకు డైనింగ్ హాల్ నీట్గా లేదు. డైనింగ్ హాల్లో కూడా ఫ్లోరింగ్ ప్రాబ్లం, అంటే బండలన్నీ పైకి కిందికి పగిలిపోయినవి అవే ఉన్నాయి. అందులోంచి తేళ్లు పాములు కూడా రావడం జరిగింది. ఇంకా మాకు మెయిన్ బాత్రూమ్ సమస్య. ఎందుకంటే నైట్ టైమ్స్ ఎవరికైనా బాత్రూమ్కి వచ్చినప్పుడు మేము ఎక్కడికి వెళ్ళడానికి లేదు, పక్కన రైల్వే ట్రాక్ మీద వెళ్ళడానికి ఉంది. రైల్వే ట్రాక్ మీద వెళ్తే ఎప్పుడు ట్రైన్లు వచ్చే తెలియదు. మొన్న ఒక ఇద్దరు విద్యార్థులు బాత్రూమ్ కని వెళ్ళారు. నైట్ స్టడీ అయిపోయింది, స్టడీ అయిపోయిన తర్వాత బాత్రూమ్కి వెళ్ళారు. ట్రైన్ వచ్చింది, ట్రైన్ వచ్చింది కూడా వాళ్ళు చూసుకోలేదు. వాళ్ళు ముందర నడుచుకుంటూ వస్తుంటే వెనకాల నుంచి ట్రైన్ వచ్చింది. దానికి ఒకవేళ మేము కనుక ఆ రోజు అరచకుండా ఉండింటే వాళ్ళు ఖచ్చితంగా ఈ పాటికి చనిపోయేటోళ్ళు. చనిపోయినా మమ్మల్ని పట్టించుకునే నాదుడు లేడు. ఎందుకంటే ఇప్పుడు మేము వార్డెన్ నైట్ టైమ్స్ మా దగ్గర ఉండడు, ఎందుకంటే ఆయన డ్యూటీ టైంలో మాత్రమే ఆయన ఉండగలుగుతారు. మాకు వాచ్మెన్ కూడా లేడు. హెల్త్ ఇష్యూస్ ఏమన్నా ఉంటే ఇక్కడ మేము బయటికి వెళ్ళడానికి మేము ఎక్కడికి వెళ్ళము. వెళ్తే ఎవరికైనా హెల్త్ ప్రాబ్లం, హెల్త్ ఇష్యూ ఏమైనా ఉంటే మేము వెళ్ళేది గవర్నమెంట్ హాస్పిటల్కి. ఇక్కడ నుంచి గవర్నమెంట్ హాస్పిటల్ 5 కిలోమీటర్స్ అరౌండ్ అంత దూరం ఉంది. మేము వెళ్ళాలన్నా ఇక్కడ గేట్లన్నీ క్లోజ్ చేసేస్తున్నారు. PVSV degree college gate మూసేస్తారు, ఇంటర్ కాలేజ్ గేట్ మూసేస్తారు, అది మెయిన్ గేట్ ఒకటి ఉంది అది కూడా మూసేస్తారు. అవుటర్స్ లోపలికి వచ్చి తాగుతున్నారు. వాళ్ళు వచ్చి వాళ్ళు తాగడానికి వస్తున్నామంటే ఎవరు పంపించారు. వాళ్ళు ఏమంటారు, మేము హాస్టల్ పిల్లలు అని చెప్పేసి మా పేరు మా ఐడెంటిటీ వాళ్ళు వాడుకొని లోపలికి వస్తున్నారు. ఇట్లా హెల్త్ బాగాలేదన్నా కూడా మీ సార్కి మీకు వేరే దావ ఉంది అని చెప్పి అంటారు. ఇక్కడ పక్కన ఎస్సీ హాస్టల్ పక్కన చిన్న దావ ఉంది, అది మాకు దావ అంటది. ఇప్పుడు పోయి చూస్తే మొత్తం గడ్డంతా ఉంటది, కంప చెట్లు ఉంటాయి. కానీ మాకు అదే దావంట. వాళ్ళు ఎప్పుడు గేట్ ఓపెన్ చేయరు, కాలేజ్ టైంలో ఒక్కటే గేట్ ఓపెన్ చేస్తాము, మిగతా టైంలో గేట్లు ఓపెన్ చేయము అని చెప్పేసి అంటున్నారు.